జాబ్ క్యాలెండర్ పక్కన పెడితే ఈ రోజు అసెంబ్లీలో చర్చకు వచ్చిన అంశం ఇంకొకటి, మినిస్టర్స్ అందరు రెప్యూటెడ్ మినిస్టర్స్ ఇవాళ ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్ దేని గురించి మాట్లాడారు? ట్రోల్స్ గురించి మాట్లాడారు, సోషల్ మీడియాలో ట్రోల్స్ గురించి మాట్లాడారు. ఇదే నేను, నా ఫ్రెండ్ మహేందర్, మేము మా ఇద్దరిని అఫీషియల్ కాంగ్రెస్ హ్యాండిల్స్లో మమ్మల్ని ఎలా ట్రోల్ చేశారు అనేది మీ మినిస్టర్స్కి కనిపించలేదా? ఇప్పుడు మీ మినిస్టర్స్ని ట్రోల్ చేస్తేనే మీకు బాధ అర్థమవుతుంది. మరి నార్మల్ సివిలియన్స్ మేము మమ్మల్ని ట్రోల్ చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి? గవర్నమెంట్ పేజెసే మమ్మల్ని ట్రోల్ చేస్తున్నాయి, ఎవరికి చెప్పుకోవాలి? మేము బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్టులమని, మాకు ఎవరో ఎంతో ఇచ్చారని మాకేం అవసరం అండి? పైసలు ఇస్తే పని చేయాల్సిన అవసరం మాకు లేదు. And also MLC, respected MLC Teenmar Mallanna Shankini అని నన్ను కోట్ చేశాడు. ఏ రకంగా అంత రెస్పెక్టెడ్ పొజిషన్లోనే ఆయన ఎట్లా కోట్ చేశాడు నన్ను? అంటే మీ గవర్నమెంట్ ఏది చెప్పినా నడుస్తుంది, అదే మీ గవర్నమెంట్ మీదకి ఏదైనా వస్తే మాత్రం మీకు బాధ, మా మీద మమ్మల్ని ట్రోల్ చేసినప్పుడు మాత్రం మీకు బాధ కాదా? సో ఖచ్చితంగా మినిస్టర్స్ అందరినీ నేను డిమాండ్ చేస్తున్నా, మీ మినిస్టర్స్కి జరిగితే మీరు మాట్లాడారు కదా, సో మా సివిలియన్స్ గురించి కూడా మాట్లాడండి, మమ్మల్ని ఎందుకు ట్రోల్ చేశారు? ఎస్పెషల్గా ఆపన్న హస్తం, ఐఎన్సి telangana, తీన్మార్ మల్లన్న, ఈ వీళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్లో మా ఫొటోస్ ఉంటాయా లేదా మీడియా పర్సన్స్ మీరు కూడా చెక్ చేసుకోండి. ఇది అందరికీ తెలిసిన విషయమే, కొత్త ఏం కాదు. కాకపోతే మీ దగ్గర పవర్ ఉంది కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తారు, మా దగ్గర పవర్ లేదనే కదా మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేసేది. And also I demand chief minister and ministers of the state please respond on this.